నా పేరు నరసింహుడు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఈ మందు కొట్టినాను, వారం కింద కొట్టినాను, బాగా పనిచేసింది ఇది. ఇంతకుముందు ముడత, పేను, దోమ అన్నీ ఉండే, ఈ చిగురు లేకుండా మా దాంట్లో. ఇప్పుడు ఈ మందు కొట్టినాక వారం కింద కొట్టినాను నేను, బాగా పనిచేసింది ఇది. కాపు కానీ సూపర్ వచ్చింది. కావాల్సింటే చూడండి, మీరు కానీ కొట్టి చూడండి, కాపు బాగా వచ్చింది. ఇప్పుడు చేనల్లా పూత గ్రోతింగ్ బాగా వస్తుంది. మీరు ఒక పరి కొట్టి వాడికేసి చూడండి దీన్ని. ఇప్పుడంటే నాకు ఏమీ ప్రాబ్లం లేనట్లు నీట్గా వచ్చింది ఇది. ఇంకా రైతులు ఒకసారి కొట్టి దీన్ని చూసుకునండి.
అంటే కొట్టకముందు ఎట్లుంది మీకు?
కొట్టక ముందు అంతా పేను, దోమ, అంతా ముదురు ఆకులు ఎక్కువ ఉండే. ఇప్పుడు ఈ మందు కొట్టినాక వారానికి ఈ ముదురు టాకులు పోయింది, పేను పోయింది, ఫ్లవరింగ్ నీట్గా వస్తుంది, కాపు దండిగా ఎక్కింది. ఇప్పుడు చిగురు కానీ బాగా వచ్చింది.
ఫ్లవర్ అయితే సూపర్ ఉంది.
ఫ్లవర్ అంటే చేనాలో బాగుంది, ఇంకా దండిగా ఎక్కింది కాపు ఇది కొట్టినాక. ఇంకా గ్రోతింగ్ అట్లే వస్తుంది. ఏమి
అంటే గ్రోత్ ఇంత ఈ విధంగా లేదా కొట్టకముందు?
ఇంతకుముందు లేదు ఈ విధంగా అంతా గెజ్జ మడి తిరుండే. ఇది కొట్టినాక కనిగిపోయింది అనమాట. పోయి పూత సట్ట బాగా వస్తుంది. ఇప్పుడు కాపు బాగా దిగుతుంది.
తామర పురుగు తగ్గిందా?
తామర పురుగు లేదు ఇప్పుడు. తామర పురుగు కానీ మొన్న మొన్న ఈ మందు కొట్టక ముందు కనపడుతుండే, ఇప్పుడు అది కానీ ఏమి నీట్గా వస్తుంది ఫ్లవరింగ్. ఇప్పుడు ఇంకంతా నీట్గా ఉంది. ఇప్పుడు 4-5 దినాలు అయిందనమాట కొట్టి బాగా చూపించింది.
అంటే ఈ మందు బాగా పనిచేసారంటారు.
ఇది ఈ మందు బాగా పనిచేస్తుంది. ఇదంటే నేను కొట్టి చూశాను కదా, వారమైంది, బాగా వస్తుంది అనమాట. ఇది మీరు ఇప్పుడు అంటే కొట్టిన తర్వాత ఇది నీట్గా బాగా వచ్చింది అనమాట.
మీకైతే బాగుంది ఇప్పుడు కొట్టిన తర్వాత.
కాపు బాగా అట్లే వచ్చింది, గ్రోతింగ్ అట్లే వచ్చింది, చేను మొత్తం ఇట్లా ఉంది.
చేను మొత్తం ఈ విధంగానే ఉందా? ఫ్లవరింగ్ బాగుంది, వచ్చే చిగురు బాగా నీట్గా వస్తుంది,
ఫ్లవరింగ్ వచ్చే చిగురు కానీ బాగా వస్తుంది, కాపు బాగా ఎక్కింది.
కాపు బాగా ఎక్కుతుంది.
కాపు నెంబర్ 1 చెట్టు నిండా ఎక్కుతుంది అనమాట. ఇంత కాపు లేకుండా అప్పుడు అంతా ముదరకపోయి గజ్జి మరి తిరిగి కనపడుతుండే అంత అనమాట. ఇది కొట్టినాక
ఇప్పుడు మీకు చిగురు బాగా వస్తుంది, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయింది, బాగుంది కదా మీకు అయితే ఇప్పుడు.
బాగా ఇప్పుడు అంటే బాగుందనమాట. ముడత కన్నిగిపోయింది, ఫ్లవరింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇంకా ఎడన్నా
మీకు ఈ మందు కొట్టుకున్న బాగుంది కదా ఇంకా.
ఈ మందు కొట్టినాక బాగుంది, బాగా పనిచేసింది ఇది అంటూ. ఈ మందు అంటే ఈ మూడు కొట్టినాము, ఈ మూడు కొట్టినాక బాగా పనిచేసింది అనమాట.
ఈ మూడు కాంబినేషన్ కొట్టారు, బాగా పనిచేసింది. ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా మీకైతే.
చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి.